కొట్టాలని చెప్పి కూడా మంత్రి గారు అనడం జరిగింది. అదంతా కూడా సోషల్ మీడియాలో అందరూ తెలుసు, వైరల్ అయింది. మరి అలాంటి అనడము తగదు కాదు. ఎందుకంటే రైతు బంధు అనేది దాదాపు TRS ప్రభుత్వం ఉన్నప్పుడు తొమ్మిది దఫాలుగా తొమ్మిది విడతల్లో రైతు బంధు ఇవ్వడం జరిగింది. మరి మీరు మీ ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేయంగానే మీరు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తామన్నారు. అదే రోజు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని అన్నారు. పెన్షన్ కూడా రెండు వేలు కాదు నాలుగు వేలు వస్తుందని అన్నారు. లోన్ తీసుకోండి రైతులు కూడా, మీరు ఇప్పుడైనా లోన్ తీసుకోండి, మేము తొమ్మిదో తారీఖు మాఫీ చేస్తామని అన్నారు. మరి ఇవన్నీ మీరు చేయక మళ్ళా ఉల్టా రైతులను తిట్టడం ఇవన్నీ భావ్యం కాదు. మీరు ఈ జిల్లాలో ఈ జిల్లాలో తిరిగిన ఈ జిల్లాలో.
తో సహా ఈరోజు అన్ని కూడా దాన్ని శుద్ధీకరణ చేసి నల్గొండ జిల్లాతో పాటు ప్రజల్ని కాపాడాలని. ఇక్కడున్న అక్కా చెల్లెలు ఇంతమంది ఉన్నారు, ఎవరైనా మీరు బస్సు ఎక్క బస్ టికెట్ తీసుకుంటారా? మీరు గట్టిగా చెప్పాలి. మరి KCR కొద్దిగా బుద్ధి ఉందా? మరి బస్సులలో ఆడలకు, పేదోళ్లకు, మహిళలకు బస్ టికెట్ బస్ టికెట్ లేకుండా ఆర్టీసీలో ప్రయాణించే సౌకర్యం కల్పించాలని బుద్ధి ఉందా? లేదు. ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయలు కల్పించే బుద్ధి ఉందా? లేదు. ఇవాళ రేపా మాపా ఐదు వందల రూపాయలు సిలిండర్ ఇస్తున్నాం పన్నెండు వందలది, అది చేయాలన్న బుద్ధి ఉందా? లేదు. ఒక రేషన్ కార్డు వచ్చిందా పదిహేను? వచ్చిందా? గట్టిగా చెప్పి. ఒక ఇల్లు వచ్చిందా? అవసరం ఆ పార్టీ? అందుకనే ప్రజలు తీసి మూసీలో పడేసాడు. ఆయన అంటే KTR అనే పిల్లగాడు ఏమంటున్నాడు, నేను మూడోసారి ఎమ్మెల్యే అయినప్పుడు ఆయన భాషను దొక్కుంటాడు అమెరికాలో. ఆయన REVANTH REDDY ZPTC గా, ఇండిపెండెంట్ గా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిచి KCR ని వాళ్ళ పార్టీని మూసిలో పాతి పెట్టి మురికి కుంపలు వేసి పడేస్తే ఆయన కాలి కోడి సరిపోడట. ముఖ్యమంత్రి అనే పదవికి, ముఖ్యమంత్రి అనే వారికి ఎవరు ఆ కుర్చీలో ఉన్న గౌరవం ఇవ్వాలి. KTR కి ఎంత అహంకారం అంటే ముఖ్యమంత్రి పట్టుకొని కాలి కోటి అంటాడా? నేను ఒకటే చెప్తున్నా, KTR మిస్టర్ బచ్చా గారివి, REVANTH REDDY ఏలు కోటి కూడా పనికిరావు నువ్వు. మీ అయ్యా ఎమ్మెల్యే అయితే ఆ పేరు పెట్టి అమెరికా నుంచి వచ్చి ఎనభై ఓట్లతో ఎమ్మెల్యే గెలిచినావు. మా నాయన ఎమ్మెల్యే కాదు, REVANTH REDDY ఆయన ఎమ్మెల్యే కాదు, వ్యవసాయ కుటుంబం కష్టపడి ప్రజల కోసం పోరాటం చేస్తే ఎమ్మెల్యేలు అయినాం. ఇక్కడ కూడా సందీప్ రెడ్డి కూడా పెద్ద నాయకుడు మాధవ్ రెడ్డి పేరు చెప్తే జెడ్పీటీసీ అయింది తప్ప ఇలా సర్పంచ్ కూడా పనికిరాడు. వాడు ఉన్నప్పుడు కూడా గెలవడు. ఒక్కడే మాట్లాడుతాడు. కూర్చో కూర్చో బయటికి వెళ్ళాడు, బయటికి వెళ్ళాడు, బయటికి వెళ్ళాడు. ఆ పిల్లవాడికి మెడలైంది, ఆ పిల్లవాడికి బొమ్మలైంది. పీట వాడు ఇంటికి వెళ్ళి పెట్టాడు. వాడు.
కొట్టాలని చెప్పి కూడా మంత్రి గారు అనడం జరిగింది. అదంతా కూడా సోషల్ మీడియాలో అందరూ తెలుసు, వైరల్ అయింది. మరి అలాంటి అనడము తగదు కాదు. ఎందుకంటే రైతు బంధు అనేది దాదాపు TRS ప్రభుత్వం ఉన్నప్పుడు తొమ్మిది దఫాలుగా తొమ్మిది విడతల్లో రైతు బంధు ఇవ్వడం జరిగింది. మరి మీరు మీ ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేయంగానే మీరు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తామన్నారు. అదే రోజు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని అన్నారు. పెన్షన్ కూడా రెండు వేలు కాదు నాలుగు వేలు వస్తుందని అన్నారు. లోన్ తీసుకోండి రైతులు కూడా, మీరు ఇప్పుడైనా లోన్ తీసుకోండి, మేము తొమ్మిదో తారీఖు మాఫీ చేస్తామని అన్నారు. మరి ఇవన్నీ మీరు చేయక మళ్ళా ఉల్టా రైతులను తిట్టడం ఇవన్నీ భావ్యం కాదు. మీరు ఈ జిల్లాలో ఈ జిల్లాలో తిరిగిన ఈ జిల్లాలో
తో సహా ఈరోజు అన్ని కూడా దాన్ని శుద్ధీకరణ చేసి నల్గొండ జిల్లాతో పాటు ప్రజల్ని కాపాడాలని. ఇక్కడున్న అక్కాచెల్లెలు ఇంతమంది ఉన్నారు, ఎవరైనా మీరు బస్సు ఎక్కితే బస్ టికెట్ తీసుకుంటారా? మీరు గట్టిగా చెప్పాలి. మరి KCR కొద్దిగా బుద్ధి ఉందా? మరి బస్సులలో ఆడలకు, పేదోళ్లకు, మహిళలకు బస్ టికెట్ బస్ టికెట్ లేకుండా ఆర్టీసీలో ప్రయాణించే సౌకర్యం కల్పించాలని బుద్ధి ఉందా? లేదు. ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయలు కల్పించే బుద్ధి ఉందా? లేదు. ఇవాళ రేపా మాపా ఐదు వందల రూపాయలు సిలిండర్ ఇస్తున్నాం పన్నెండు వందలది, అది ఇవ్వాలన్న బుద్ధి ఉందా? లేదు. ఒక రేషన్ కార్డు వచ్చిందా పదిహేను వచ్చిందా? గట్టిగా చెప్పి. ఒక ఇల్లు వచ్చిందా? అవసరం ఆ పార్టీ? అందుకనే ప్రజలు తీసి మూసీలో పడేసారు. ఆయన అంటే KTR అనే పిల్లగాడు ఏమంటున్నాడు, నేను మూడోసారి ఎమ్మెల్యే అయినప్పుడు ఆయన భాషను దొక్కుంటాడు అమెరికాలో. ఆయన REVanth Reddy ZPTC గా, ఇండిపెండెంట్ గా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిచి KCR ని వాళ్ళ పార్టీని మూసిలో పాతి పెట్టి మురికి కుప్పలు వేసి పడేస్తే ఆయన కాలి కోడి సరిపోడట. ముఖ్యమంత్రి అనే పదవికి ముఖ్యమంత్రి అనే వారికి ఎవరు ఆ కుర్చీలో ఉన్న గౌరవం ఇవ్వాలి. KTR ఎంత అహంకారం అంటే ముఖ్యమంత్రి పట్టుకొని ఖాళీ గోటి అంటాడా? నేను ఒకటే చెప్తున్నా, KTR మిస్టర్ బచ్చా గారివి, REVANTH REDDY ఏలు కోటి కూడా పనికిరావు నువ్వు. మీ అయ్యా ఎమ్మెల్యే అయితే ఆ పేరు పెట్టి అమెరికా నుంచి వచ్చి ఎనభై ఓట్లతో ఎమ్మెల్యే గెలిచినావు. మా నాయన ఎమ్మెల్యే కాదు, REVANTH REDDY ఆయన ఎమ్మెల్యే కాదు. వ్యవసాయ కుటుంబం కష్టపడి ప్రజల కోసం పోరాటం చేస్తే ఎమ్మెల్యేలు అయినాం. ఇక్కడ కూడా సందీప్ రెడ్డి కూడా పెద్ద నాయకుడు మాధవ్ రెడ్డి పేరు చెప్తే ZPTC అయింది తప్ప ఇలా సర్పంచ్ కూడా పనికిరాడు. వాడు ఉన్నప్పుడు కూడా తెలియదు. అక్కడే మాట్లాడుతాడు. కూర్చో కూర్చో. బయటికి వెళ్ళాడు, బయటికి వెళ్ళాడు, బయటికి వెళ్ళాడు. ఆ పిల్లవాడికి మెడలైంది, ఆ పిల్లవాడికి బొమ్మలైంది. ఇంటికి వెళ్ళబెట్టాడు. బయటికి వెళ్ళాడు, తీసాడు.